హలో దోస్తులు, అందరూ ఎట్లున్నారు? ఈ రోజు మీ అందరి కోసం బెండకాయ ఫ్రై జిగురు లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను. ఏం లేదన్నా, చిన్న చిన్న tips follow అయితే బెండకాయ కర్రీ అయినా ఫ్రై అయినా సూపర్గా వస్తుంది. అది కూడా జిగురు లేకుండా. నన్ను నమ్మండి. ముందుగా అయితే కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోండి. బెండకాయ ఫ్రైకి కర్రీకి ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. పోపు దినుసులు వేసుకున్నాను, రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆనియన్స్, కరివేపాకు వేసుకున్నాను. ఆనియన్స్ తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా మనం బెండకాయలు జిగురు లేకుండా అయితే ఫస్ట్ ఏం చేయాలంటే, మనం బెండకాయలు కడిగిన తర్వాత క్లాత్ అయినా తుడవచ్చు, లేకుంటే అలాగే కట్ చేసేసి ఫ్యాన్ గాలికి కొంచెం ఆరబెట్టాలి. ఒక టెన్ ఫైవ్ మినిట్స్ అలా ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఆరబెట్టుకుంటే జిగురు రాదనమాట. ఇంకా తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేస్తున్నాను అనమాట. కొంచెం పసుపు ఎక్కువ వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది కర్రీ. ఇంకా మంచిగా మగ్గనిచ్చుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్న బెండకాయలు అయితే వేసేసాను. బెండకాయలు వేసేసిన తర్వాత మంచిగా కలుపుకున్నాను. ఇంకా ఆయిల్ మంచిగా పట్టేలాగా మంచిగా కలుపుకున్నాను. ఇంకొక సెకండ్ టిప్ వచ్చేసి, మనం బెండకాయ కర్రీ కానీ ఫ్రై కానీ ఎప్పుడు చేసినా కూడా మూత పెట్టకూడదు అనమాట. మూత పెట్టినట్టయితే కొంచెం జిగురు ఎక్కువగా వచ్చేసి మొత్తం జిగురు జిగురు అయిపోతుంది మొత్తం ఆవిరికి. కాబట్టి మీరు ఎప్పుడు చేసినా కూడా మూత అయితే పెట్టకండి. ఇంకా ఇలా చూడండి, ఇలా ఫ్రై అయితే అవుతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత కంపల్సరీ తొందరగా కారం వేసుకోవాలి. బాగా ఎయిటీ నైంటీ పర్సెంట్ కుక్ చేసుకోకూడదు అనమాట. తర్వాత కారం అయితే వేసుకుంటున్నాను తగినంత. ఇలా వేసుకున్నట్టయితే జిగురు కూడా రాదు. ఎందుకంటే నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను. కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఒకవేళ ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ధనియాల పొడి ఉందన్నమాట, ధనియాల పొడి వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇంకా ఇలా చేసిన తర్వాత కూడా మీకు జిగురు జిగురుగా ఉన్నట్టయితే ఏం చేస్తారంటే, మీ దగ్గర నిమ్మకాయ ఉన్నట్టయితే నిమ్మకాయని ఒక చిన్న ముక్క తీసుకోండి, మరీ పెద్దది కాదు, చిన్న తీసుకొని దీంట్లో కొంచెం పిండుకోండి కొద్దిగా. అలా పిండుకున్నట్టయితే జిగురు అనేది కూడా రాదనమాట. నా tips కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఫాలో చేసి ఎలా కర్రీ ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Bye friends.